హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే థర్డ్ డే అనమాట. ఈ టైం వచ్చేసి 8:30 అవుతుంది, 17th date వచ్చేసి. సో ఇంకా రూమ్ అయితే ఖాళీ చేసేస్తున్నాం, వెళ్తున్నాము. ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా స్టార్ట్ అవ్వాలి మేము అరుణాచలం అనమాట. అరుణాచలం వెళ్ళాలి. ఫస్ట్ ఒక చెప్పులు వేసుకోవద్దా? ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగేసి ఇంకా బస్ ఎక్కేస్తాం. అరుణాచలం 3 hours పడుతుంది మనకి జర్నీ. ఇంకా అక్కడికి వెళ్ళాక చూపిస్తాం. 3 hours అంటే నాకు తెలీదా? తెలీదంట. ఫస్ట్ అయితే కిందికి వెళ్దాం. ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వెళ్తున్నాము బయటికి. ఫ్లవర్స్ అయితే నేను ఇవాళ ట్రైన్ ఎక్కితే తీసుకునేదాన్ని అమ్మ. ఫ్లవర్స్ బాగున్నాయి, మల్లె పువ్వులు. ఇక్కడ చాలా మంది ఫ్లవర్స్ ఎక్కువ, ఎక్కడ చూడు ఫ్లవర్స్ కనిపిస్తూ ఉన్నాయి.
మరి అవే తెచ్చిన బ్యాగ్ మరి నువ్వు ఈ బ్యాగ్ పెట్టుకో.
మరి తీసుకొస్తే అయిపోయేది కదా మళ్ళీ అటు పోకుండా. ఇంట్లో నా బ్యాగ్ ఉంది కదా, అది హ్యాండ్ బ్యాగు, ఇక మళ్ళీ అది తీసి పట్టుకొచ్చి ఏంటని తీసుకొస్తున్నా.
ఒక్క బ్యాగ్
మరి తెచ్చుకుంటే అయిపోగా, మరి అది తెలియదా? ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ చేయడానికైతే ఇటు వచ్చామన్నమాట. శరవణ భవన్ అట. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేసి తిన్నాక చెప్తాను మీకు. హోటల్ అయితే బాగా చూడాలి, తిన్నాక తెలుస్తుంది మనకి. రేట్స్ అయితే మరీ దారుణంగా ఉన్నాయి ఇక్కడైతే. మనీ చూడండి, దోశ 180 అలా ఉన్నాయి. హాట్ ఇడ్లీ, పొడి ఇడ్లీ. ఇక్కడ ఇవి కూడా ఉన్నాయి కదా, చిన్న కర్డ్ వడ, సాంబార్ వడ. ఒకటి సాంబార్ వడ తీసుకుంటావా? అప్పం 85, ఇడ్లీ అప్పం, రవ కచోరీ, గీ పొంగల్. పొంగల్ తింటావా? గీ పొంగల్, గీ పొంగల్ అట.
పొంగల్ సాంబార్ పొంగల్
అదే ఇది మసాలా దోశ, అప్పం. బాలేవై. ఇదిగోండి కంచీపురం బస్ స్టాండ్ అనమాట. సో మేము అరుణాచలం ఎక్కడ ఉంటాయి మరి అరుణాచలం? అడుగుతావా ఎవరన్నా? బస్సెస్ ఎక్కడ ఉంటాయో చూడాలి ఇక కదా. ఫ్లవర్స్ అయితే బాగున్నాయండి ఇక్కడ, ఎక్కడ చూడు ఫ్లవర్స్ అమ్ముతా ఉన్నారు. 20 రూపీస్ మూరట. మనమేమో అక్కడ కంచి కామాక్షి టెంపుల్లో 50 రూపీస్ మూర అనేసి ఇచ్చారు. కొంచెం కూడా తగ్గుతలేదు ఆమె. ఇక్కడ తీసుకుంటే బెటర్. బస్ స్టాండ్కి దగ్గరలో మేము ఇంకా రూమ్ తీసుకున్నాం కాబట్టి తొందరగా వచ్చేసాం. అడుగుతావా ఇక్కడ ఎవరినైనా అరుణాచలం బస్సెస్ ఎక్కడ ఆగుతాయని? అవసరం లేదా? తెలుస్తుందా నీకు? ఏది మంచి బస్సే ఎక్కుదాం. నీ ఆగమాగం బస్సు మళ్ళీ మనకు ఫ్రీగా కూర్చునేటట్టు ఎక్కాలి. అమ్మో బస్సు ఏంది సీట్ పిక్లు ఉన్నాయి. ఛీ, ఇదేనట్నా?
ఇదేనట్నా? అట్లుండవంటనా బస్సెస్ అవి?
గవర్నమెంట్ బస్సులు.
అయ్యో ఎక్కువసేపు జర్నీ కదా, ఈ సీట్లను చూస్తేనే భయం అవుతుంది నాకు. పద ఏదో ఒకటి కూర్చుందాం. దా ఇంకా వేరే బస్సు ఏమి ఎక్కుతాం. ఇదిగోండి స్టార్ట్ అయిపోయాము. అమ్మయ్య, కాంచీపురంకి బాయ్ బాయ్. నెక్స్ట్ అరుణాచలంకి welcome. Buses అయితే ఇవే ఉంటాయట అండి. మేము ఏసీ అనేసి అనుకున్నాము, ఎండలు కొడుతున్నాయి కదా, బట్ ఏసీస్ అయితే ఏం లేవంట. సో అందుకే ఇంకా ఈ బస్సు ఎక్కేసినాం. కంఫర్ట్ లేదు, బట్ ఏం చేస్తాం, ఇవే బస్సెస్ ఉంటాయంట. టికెట్ అయితే ఇంకా తీసుకోలేదు. ఎంత ఉంది కాస్ట్ అని చెప్పి. ఎంత ఉంటుంది అబ్బా టికెట్? ఎంత ఉంది డిస్టెన్స్? ఇదిగోండి టికెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇలా ఇచ్చారు టికెట్స్ ఒక్కొక్కరికి చూడండి 102 అనమాట. ఈ టికెట్స్ మన దగ్గర ఇలా ఉండవు కదా, సో నార్మల్గా చూపిస్తున్నాను మీకు. 100 ఒక రెండు ఇచ్చారు, 2 2 రూపీస్కి ఒకటి అనమాట. ఒక్కొక్కరికి 102 రూపాయలు అనమాట టికెట్. 3 hours పడుతుందట. 12 వరకు అయ్యాక కావచ్చు. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది? 10 అవుతుంది కదా. ఓహో 11 12 1 అవుతుందట. సారీ 12 అనుకున్నా, 1 అవుతుంది అనేసి అన్నారు. ఓకే తీసుకో. ఏం చేస్తున్నావు? మంచి ఎండ.
వాడు బ్యాంకుకి పోయినాము.
అమ్మయ్య ఇదిగోండి తిరువన్నమలై వచ్చేసామన్నమాట. ఇంకా దిగడమే ఆలస్యం, ఫుల్ టైర్డ్ అయిపోయాం. 3 hours journey అంటే కంఫర్ట్ లేకుండా చాలా ఇబ్బంది. చూడండి కొండ. ఇదిగోండి దిగేసాము, బస్ స్టాండ్ అన్నమాట. ఇది ఒక 1 కిలోమీటర్ ఉంటుంది బస్ స్టాండ్ నుంచి. సో ఇంకా ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి. రూమ్స్ కూడా అక్కడ దొరుకుతాయి అనేసి అంటున్నారు, చూద్దాం. వెళ్దామా? ఆటో ఎక్కుదామా? హోటల్ అశోక్ మీరు అడుగుతావా? ఇదిగోండి ఆటో అయితే ఎక్కేసాం అనమాట. ఇలా షేర్ ఆటోస్ అయితే 20 రూపీస్ అంట. లేదంటే సపరేట్ మాట్లాడుకున్నాం అనుకోండి 100 అంటున్నారు. ఒక ఇద్దరిని అయితే అడిగాము, 100 అన్నారు, తగ్గించామనేసి అన్నారు. ఇంకా సపరేట్గా షేర్ ఆటో వచ్చింది, ఎక్కేసామన్నమాట. ఇది కూడా ఫుల్ అయితేనే వెళ్తారు, కాకపోతే ఇది ఇంకా వెళ్తుందనేసి ఇంక ఎక్కేసాము. ఇద్దరు నలుగురం ఉన్నాము, ఇంకా వేరే వాళ్ళు కూడా. వెళ్దాం. మెల్లగా ఫస్ట్ రూమ్ తీసుకోవాలి. రూమ్ తీసుకొని తిన్నాక కాసేపు రెస్ట్ తీసుకొని నెక్స్ట్ చూపిస్తాను. ఇంకా నేను టెంపుల్కి ఈవినింగ్ వెళ్తామన్నమాట. ఈవినింగ్ దర్శనం కూడా కాదు, గిరి ప్రదక్షిణ చేస్తాము. అప్డేట్ ఇస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు. ఆటో అయితే దిగేసాము. టెంపుల్ అక్కడ గోపురం కనిపిస్తుంది చూడండి అక్కడ, అదనమాట. సో మేము రూమ్ చూసుకోవాలి, దాని దగ్గరలోనే చూసుకుందాం అనేసి అటైతే వెళ్తున్నాము.
అట్లా కావాలి ఆటోవాడు.
నేను రాలే, అక్కడ ఆపిండి ఎందుకు అసలు? తెలుగు తెలుగు ఇది కాదు. రూమ్ అయితే తీసుకున్నాం. కోగిలికలు అటన్నీ ఏసీ సైడ్ తీసుకున్నాం. సెకండ్ ఈ సైడ్ అన్నీ ఏసీ అంట. ఏసీ ఉంది కానీ 5కో 6కో కరెంట్ వస్తుందట. అంటే ఇక్కడ అంతా అంతేనంట. 5 ఏసీ అయితే ఆన్ కాదు. అందుకే ఇంకా నాన్ ఏసీ తీసుకున్నాము. ఇప్పుడే ఎండ్ ఉంది కదా, ఏసీ ఇప్పుడే కదా యూజ్ చేసేది మేము. ఈవినింగ్ అయితే కొంచెం చల్లగా ఉంటుంది వెదరు. అక్కడ కంచిలో తీసుకుందే యూజ్ చేయలేదు అసలు మేము ఏసీ, చల్లగా అయింది వెదర్ అని. అంటే చలి పెట్టింది నైట్. ఏసీ అయితే 2500, నాన్ ఏసీ అయితే 1500 అంట. నాన్ ఏసీ తీసుకుంటున్నాం అనమాట మేమైతే. చూపిస్తాను రూమ్ అయితే, ఇదే రూమ్ చూపించారు. ఇప్పుడు ఈ ఫ్యాన్ కూడా జనరేటర్ తోటి రన్ అవుతుంది. మేము వచ్చేసి Ganesh hotel, Ganesh international. Food కూడా ఇందులో ఉంది, కింద ఉందన్నమాట హోటల్ అంటే రెస్టారెంట్ లాగా. ఇంక ఇక్కడ తినేసి వెళ్ళిపోతాం ఇంకా మేము. ఈవినింగ్ కదా, తినాలి ఫస్ట్. రూమ్లోకి వెళ్ళి బ్యాగ్స్ అన్ని పెట్టేసి ఒక 5-10 నిమిషాలు అట్లా కూర్చొని లంచ్ చేసేద్దాం. ఇదిగోండి ఇక్కడే అనమాట హోటల్ కన్నానా, సారీ వీళ్ళదే అనుకున్నాను నేను, వేరే వాళ్ళదేమో మేబీ. పైన ఇక్కడ వీళ్ళది గణేష్ది హోటల్ కన్నా అని ఉంది ఇక్కడ కింద అయితే. ఫుడ్ బాగుంటుందేమో చూద్దాం. ఇదిగోండి 107 అనమాట మాది. చూపిస్తాను రూమ్ అయితే. ఇది ఎంట్రన్స్. సపరేట్ సపరేట్ ఇచ్చాడు బెడ్స్ అయితే. చిన్న పిల్లో, ఇక్కడ సెల్ఫ్, ఇక్కడ బట్టలు పెట్టుకొని అది బ్యాగ్ పెట్టుకొని ఇక్కడ ఒకటి 2 చైర్స్ ఇచ్చారు. ఇటు మిర్రర్ ఉంది, టీవీ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ తర్వాత చెప్పారు.
ఒకటి చెప్పారు.
బాత్రూమ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఇది బాగానే ఉంది, కాకపోతే 1500 ఎక్కువ. ఒక పవర్ వస్తే కొంచెం ఫ్యాన్ ఎక్కువ తిరుగుతుందా చూడాలి మరిగా. ఇదండి రూమ్ అయితే. ఒక 2 మినిట్స్ సప్లై అయితే ఇచ్చారు మాకు. అక్కడ కూడా అంతే. ఇదిగోండి టెంపుల్ దగ్గరికి వచ్చేసాను. లంచ్ కనేసి వచ్చాము, ఇటు చూద్దాం అనేసి. అట్నే ఇటు చూపిస్తున్నాను మీకు బయట గోపురం. బై ఎండ, మంచి ఎండ. తిలోపతిని తీసుకెళ్ళాలి వెళ్ళేటప్పుడు లోపలికి. రాజగోపురం అట. ఇదిగోండి హోటల్కి అయితే వచ్చినాం మేము. అక్కడ తిన్నదనమాట, ఇంకా ఇక్కడికి వచ్చాము. చెప్పాను కదా ఏ హోటల్, నేను బయట గుర్తు. ఏం హోటల్ అబ్బాయి ఇది? ఏం హోటల్ అది? మీల్స్ అయితే ఆర్డర్ చేసాము. ఏ హోటల్లో చూడు ఫుల్ ఉన్నారండి అసలు, ఏమర్థమవుతలేదు. ఫుల్ ఉన్నారు, వెయిటింగ్లో ఉన్నారు కొందరు అయితే వెయిట్ చేస్తున్నారు. మీల్స్ ఆర్డర్ చేసాము, ఇంకా వస్తున్నాయని వెయిటింగ్. 10-20 మినిట్స్ అవుతుంది మేము ఆర్డర్ చేసి. ఆకలి అవుతుంది ఘోరంగా. ఇదిగోండి మీల్స్ అయితే ఆర్డర్ చేసాము. సో వచ్చేసింది, తినేద్దాం. ఇంకా రైస్ పెట్టలే, ఇంకా వచ్చి పెడతాడేమో. ఈ అప్పడమే ఇంత ఉన్నది, సగం చేయాలి దీనికి.
ఏం కర్రీస్ ఏమేమో ఉన్నాయి లైటింగ్ బాగుందా? ఇదిగోండి టెంపుల్ అయితే ఇక్కడ ఉంది కదా. సో హోటల్ వచ్చేసి ఇదనమాట, అరుణాచల హోటల్. అరుణాచల పర్లేదు, మీల్స్ తిన్నాము, యావరేజ్ ఉన్నాయన్నమాట. 150 మీల్స్ అయితే. పూర్తిగా అలా కాసేపు అలా తిరిగేసి ఇంకా వెళ్ళిపోదాం. నేను ఇంత ఎండ కొడుతుంది, టీ తాగడే అవసరం లేదు. బాగుందా? షుగర్ తక్కువ ఉందా? షుగర్ తక్కువ వేస్తున్నారు కదా. ఇదే హోటల్. ఫుల్ ఎండ కొడుతుంది బయట, అబ్బో బయటికి పోతే అదవుతుంది అసలు. ఫ్రెండ్స్ టైం వచ్చేసి 6 అవుతుంది. సో ఇంకా మేము గిరి ప్రదక్షిణ చేద్దామనేసి ఈవినింగ్ 6 అనమాట, చేద్దామనేసి అయితే వెళ్తున్నాము. ఇట్సే ఎండ ఉండే కదా, ఎండలో చేయలేము. అయినా కూడా కొందరు చేశారు. మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి వచ్చాము. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం వెళ్ళాం కదా, అక్కడ చూసొద్దాంలే, అక్కడే తినేసి అక్కడ పక్కన ఉంటే చూసి అట్లే టెంపుల్ దగ్గర ఎట్లుంది ఏందని చూద్దాం అనేసి వెళ్ళాము. కొందరు చేశారు ఎండలో కూడా, మస్తు ఇబ్బంది పడ్డారు, అయినా చేశారు. దేవుడి దయ ఉంటే ఏదైనా ఎంత కష్టమైనా చేయొచ్చు. దేవుడి దయ మరి మాది చూడాలి మరి ఎలా అవుతుంది ఏంటి అనేసి. 14 కిలోమీటర్స్ ఉంటుంది కదా, సో 4 to 6, 4 to 5 hours పడుతుందంట. చూద్దాము ఒకసారి అయితే అక్కడికి వెళ్దాము, ఎక్కడి నుంచి ఏం చేయాలి ఏంటి అనేసి అక్కడికి వెళ్ళాక చెప్తాను మీకు. రెడీ అయ్యాం, మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయామన్నమాట. చలో వెళ్దాం. ఇదిగోండి టెంపుల్ అయితే ఇటు సైడ్ ఉంటుంది, ఇటు సైడ్ వెళ్ళాలి మనము. సో ఇటు ఇప్పుడు ఒకటి టెంపుల్ వస్తుంది భూతనారాయణది, దాని పక్కనే గణేషుని టెంపుల్ వస్తుంది. సో ఆ దేవుళ్ళని దర్శనం చేసుకొని అఖండ జ్యోతి ఉంటుంది, దాంట్లో మనం కర్పూరం వేసి వెలిగించి మనము అదైతే స్టార్ట్ చేయాలి గిరి ప్రదక్షిణ అనేది. చెప్పులు అయితే ఇంకా రూమ్లోనే వదిలేసి వచ్చేసాం మేము. మళ్ళీ ఇంకెక్కడ ఇస్తామండి అనేసి ఇంకా అక్కడే వదిలేసి వచ్చాం. దగ్గరే కదా మరుగుతూనే, అదేనా? అవును కదా. ఇటట్నా క్రౌడ్ ఉన్నారు చూడండి ఇక్కడ.
సో వీడియో అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. గిరి ప్రదక్షిణ మొత్తం ఎన్ని అవర్స్ పట్టింది, ఏంటి, ఏ టైం అయింది మేము వచ్చేసరికి అనేసి మొత్తం ఇందులో ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి అయితే బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ అయితే మనం భూతనాథ పెరుమాళ్ టెంపుల్, నారాయణ పెరుమాళ్ టెంపుల్ని దర్శనం చేసుకున్నాం కదా. నెక్స్ట్.
ఇదిగోండి భూతనాథం టెంపుల్ అటు సైడ్ ఉంది కదా. సో ఆ దేవుని దర్శనం చేసుకొని దాని పక్కనే ఇటు సైడ్ వినాయక స్వామి ఉన్నాడట. సో అటు దర్శనం చేసుకొని అటు సైడే అనమాట. అంటే గిరి ప్రదక్షిణ స్టార్ట్. ఇంకా ఓం నమ శివాయ. ఇటు చూడు ఒకసారి పెట్టుకున్నాం ఈ బొట్లు అయితే.
ప్రసాదం పెడుతున్నారు మంచిగా.
ఎక్కడ పెడతారు?
అదే అక్కడ పెడతారు ఇప్పుడు తీసుకొచ్చినాం పోదాం పా.
పెడుతున్నారు కానీ చాలా మంది ఉన్నారు కదా మనకు.
అవును మరి
ఇక మనం దర్శనం చేసుకున్నాం కదా దేవుడిది, అట్లా ఆగాలంటే మస్తు టైం పడుతుంది తెలుసా ప్రతి ఒక్క.
ఆగాలి మరి, ప్రసాదం పెట్టినప్పుడు తినాలి కదా దేవుడు.
సరే ఒక 20-25 స్టెప్స్ వేసాక గణపతి టెంపుల్ అయితే ఇక్కడ వచ్చింది కదా. సో ఈ స్వామిని దర్శనం చేసేసుకుని మనమైతే గిరి ప్రదక్షిణ ఇంకా స్టార్ట్ చేసేద్దామా. ఇదే గణపతి ఇక్కడే ఉంది కదా.
ఇటు నుంచి రా, ఇటు వేసి అటు రా.
వినాయకుని దర్శనం చేసుకున్నాక శివయ్య దగ్గరికి రాజగోపురం అనేసి మనకు మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది. సో అక్కడ కూడా దండం పెట్టేసుకొని మనము స్టార్ట్ చేయాలంట. మాకు కూడా తెలియదు కదా, తెలుసుకుంటూ వెళ్తున్నాము. తెలుసుకున్నాక మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇది రాజగోపురం అంటే మెయిన్ గుడి. ఇక్కడ దండం పెట్టేసుకొని మనకి ఇంకా స్టార్ట్ చేసేద్దాం. రాజగోపురంకి ఆపోజిటే సో అఖండ జ్యోతి లాస్ట్లో ఉందండి. అది అక్కడ కనిపిస్తుంది కదా, కాకపోతే అటు వేయలేదు, క్లోజ్ చేసింది. సో ఇట్లా తిరిగేసి వచ్చాము మేము. ఈనేడి టకటక వెళ్ళిపోతుంది. ఇక్కడ అఖండ జ్యోతి వెలిగించేసి మనం ఈ కర్పూరం అనేది వేసేసి మనము వెళ్దాము.
ఇంకా మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో టెంపుల్కి ఎదురుగానే ఇక్కడైతే అఖండ జ్యోతి ఉంటుంది అనమాట. కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కొబ్బరికాయలు కొడుతున్నారు, ఇలా కర్పూరం వేసే వాళ్ళు కర్పూరం వేసి దేవుడికి దండం పెట్టేసుకొని మన కోరిక ఏంటో కోరుకొని ఇంకా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసేయడమే అనమాట. ఇదిగోండి మేమైతే అయిపోయింది. ఇంకా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా చూడండి ఫుల్ పబ్లిక్ ఉన్నారు, అయినా పర్లేదు, అంటే అందరిలో కలుసుకుంటూ వెళ్తే కొంచెం అందరిని చూస్తూ అలా వెళ్తే కొంచెం టైం కూడా తెలియదు కదా. ఈవినింగ్ అయితే బెటర్ అండి, అంటే ఈవినింగ్ అన్నా లేదంటే మార్నింగ్ అలా టైంలో, ఎండలో అయితే కష్టం అన్నమాట తిరగడము. సో ఫస్ట్ అయితే ఇంద్రలింగం దర్శనం అయిందనమాట మాకు. మీకు కూడా చూపిద్దామనేసి అనుకున్నాను, కానీ వీడియో తీయకూడదు అనేసి అంటే తీయలేదు, ఇంకా ఆపేసాను.
ఫస్ట్ అయితే మనకు కట్టించే స్టార్ట్ చేస్తారు కదా, సో లెఫ్ట్ సైడ్ మనకి ఇంద్రలింగం ఉంటుంది అనమాట. ఇంద్రలింగాన్ని దర్శనం చేసుకున్నా నెక్స్ట్ వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ మనకి ఇంద్రలింగం అయితే దర్శనం ఇస్తుంది. ఇదిగోండి ఇలా బోర్డ్స్ అయితే పెట్టేశారు. మనం ఎక్కడ ఫస్ట్ ఇంద్రలింగం ఏది? ఇక్కడ ఉంది కదా, ముందుందా? ఇదిగోండి నెక్స్ట్ అగ్ని, సెకండ్ వన్ అగ్నిలింగం. స్వామి దర్శనం చేసేసుకొని వెళ్ళిపోదాం. అదేమో లెఫ్ట్ సైడ్, ఇదేమో రైట్ సైడ్ అనమాట. ఇదిగోండి మధ్యలో ఫుడ్స్, ఫ్రూట్స్, అలా కొబ్బరి అన్నీ దొరుకుతున్నాయి మనకు. ఇంకా మధ్యలో ఆగేసి అయితే మేమైతే కొబ్బరి నీళ్ళు తాగుతున్నా. కొబ్బరి వచ్చింది అందులో, మంచిగా ఉన్నట్టుంది. తీసిస్తారా? తీస్తారా? టైం అయితే 7:30 అవుతుంది. 6కి స్టార్ట్ అయినాం. త్రీ లింగమ్స్ దర్శనం అయితే అయిపోయింది. కట్ చేసి ఇస్తారా? అది తీసిస్తారా? తిందాం. వచ్చింది మంచిగా దాంట్లో.
ఇదిగోండి నెక్స్ట్ యమలింగం దగ్గరికి అయితే వచ్చినాం. ఇదిగోండి ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, అబ్బా ఘోరంగా ఉంది రాబడుతుందిగా.
ఎంతమంది ఉన్నారు మన ఒక్క.
అదే కానీ అందరం ఒక టెంపుల్ దగ్గరనైతే ఆగినాం. తీసుకోవాలి, తీసుకుందాం. చూడండి నెక్స్ట్ నైరుతి లింగం దగ్గరికి అయితే వచ్చేసినాం. వర్షం పడుతుంది కదా, సో వర్షం కవర్స్ తీసుకున్నాం అనమాట. చలో వెళ్ళిపోయి దర్శనం చేసేసి, చీకటి ఉంది మొత్తం. ఇదిగోండి వర్షం పడుతుందని కవర్స్ కొన్నాం, వర్షం అయిపోయింది. భలే ఉన్నది. 150 అంట ఒకటి కలర్. నాకు ఈ కలర్ నచ్చింది, నేను ఈ కలర్. ఫుడ్ కూడా ఇక్కడ అన్నదానం చేస్తున్నారు అనమాట. ఇలా ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఇక్కడ, అందుకే వెళ్ళిపోతున్నాం. ఇంకా తినలేదు. చాలా మంది ఉన్నారు చూడు, పెద్ద క్యూ ఉన్నది, మస్తు టైం పడుతుంది మనకు. చాయ్ తాగుదామా? ఇదిగోండి నెక్స్ట్ సూర్యలింగం అన్నమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అవపడతలేదుగా. ఇదిగోండి ఆకలి అవుతుంది, ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి టీ టైం ఇక్కడ ఉంది కదా. సో మేము సూర్యలింగం దాటినాక టీ టైం అయితే కనిపించింది. ఫస్ట్ నుంచి చూసుకుంటూ వస్తున్నాం ఎక్కడ టీ బాగుంటుందా అనేసి. అంటే టీ టైం ఎక్కడ కనిపిస్తే ఏదో తాగుదామని, కానీ దొరకలేదు. ఇదిగోండి టీ తాగినాక కాసేపటికే మనకి టీ టైం అయితే ఉంది. ఇంక ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేసాము, వచ్చింది, తింటున్నాము. చల్ల చల్లని వెదర్లో వేడి వేడిగా తింటున్నాము. వర్షం అయితే తగ్గిపోయింది, మేము కవర్లు కొన్నాం, తగ్గిపోయింది. ఇది తినేసి మళ్ళీ స్టార్ట్. టైం అయితే 9 అవుతుంది. ఇదిగోండి నెక్స్ట్ వర్ణలింగం అన్నమాట ఇది. ఓం నమః శివాయ.
వరుణలింగం.
100కి 150 కాపాడి ఇలా మేము కంటిన్యూస్ కొట్టేసాము. అంటే నవీన్.
ఇదిగోండి కొబ్బరి పువ్వు అనమాట. మన దగ్గర దొరకదు కాబట్టి. ఓ సూపర్. తింటావా? వద్దా? అయ్యో నేనే తినాలి ఇదంతా. ఏమైందట?
30 రూపాయలు 5 నిమిషాలకు, 30 రూపాయలు 5 నిమిషాలకు కూర్చో.
ఓకే అందులోనా?
ఇదిగోండి కాళ్ళు ఇంకా నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వస్తున్నాయని కొంచెం రిలాక్స్ కోసం అయితే ఇంకా ఈ మిషన్కి అయితే ఫుడ్ రిలాక్స్ కోసం, అదే సారీ ఫుడ్ అంటున్నా, <laughs> సారీ ఫుడ్. సో ఇంకా మన కాళ్ళు రిలాక్స్ కోసం ఒక 5 minutes అయితే ఇలా కూర్చుందాం అన్నట్టుగా ఎక్కడ కూడా ఇవే ఉంటున్నాయి అనమాట. చాలామంది ఇంకా ఎక్కువసేపు నడవడం కదండి, సో ఇబ్బంది అవుతుంది. కొంచెం రిలాక్స్ అయ్యామనుకోండి కొంచెం సేపు వరకు మళ్ళీ ఏం కాదనమాట. ఈ మినిట్కి ఇంత అంటే ఒక 5 మినిట్స్కి ఇంత, 10 మినిట్స్కి ఇంత అన్నట్టుగా ఉంది. సో నేను ఒక 5 మినిట్స్ ఉండేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం.
ఇదిగోండి స్టార్ ఫ్రూట్ అంటే ఇది. అంటే నేను ఎప్పుడు తినలే, మా దగ్గర దొరకదు, తినలేదు. చూద్దామనేసి తీసుకున్నాం అనమాట. ఇంకా బాగుంటుందా లేవడా. దీంట్లో కట్ చేసి ఇలా సాల్ట్ వేసేసి ఇచ్చారనమాట. అగో వాయులింగం కాదు చిన్న ఇది. నెక్స్ట్ ఇదిగోండి వాయులింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా బయట నుంచి వెళ్ళి చూడడమే. ఇదిగోండి ఇలా మనకు మ్యాప్స్ అయితే ఇక్కడైతే పెట్టేశారనమాట. మనం ఎక్కడ ఉన్నామో అనేసి తెలుస్తుంది. అక్కడక్కడ ఇలా వస్తున్నాయి. ఇంకెన్ని కిలోమీటర్, 9 కిలోమీటర్స్ వచ్చినాం మేమైతే. ఇక్కడ ఉన్నామన్నమాట, తెలుస్తుంది మనకు. ఇక్కడ ఉంది కదా, అది ఎక్కడ ఉందో పాయింట్ రెడ్ అక్కడ అనమాట. అమ్మ ఓం నమ శివాయ. చలో
దగ్గర పెట్టు.
దగ్గరికే పెట్టినా ఏంది. ఇదిగోండి చంద్రలింగం. ఇదిదా టెంపుల్ బయట నుంచేలే. అయ్యో క్లోజ్డ్. ఇదిగోండి నెక్స్ట్ కుబేరలింగం అంట. సో దర్శనం చేసేసుకొని వెళ్దాం. బోర్డు అయితే అటు సైడ్ ఉంది. పెద్ద మనిషి ఎటుపోయిండా. ఫైనల్లీ మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చేసినాం. పెద్ద క్యూనే ఉన్నది ఇక్కడ. ఇదిగోండి మోక్ష మార్గం. అమ్మయ్య ఇది అయిందంటే కథం అయిపోయినట్టే, ఇంకేముంది.
ఎక్కువ ఏం లేనట్టున్నారు కదా పబ్లిక్. అట్నుంచి పోవాలి కావచ్చు చిన్న.
ఇంకా కుబేరలింగం తర్వాత మోక్ష మార్గం అనమాట. ఇది కంపల్సరీ రావాలన్నమాట ఇందులో నుంచి. సో మనము కుబేరలింగం ఏమో లెఫ్ట్ సైడ్ ఉంటుంది, మనం నడిచే సైడ్ నుంచి. సో ఇది మోక్ష మార్గం అయితే రైట్ సైడ్ ఉంటుంది అనమాట. సో ఇంకా ఒక పాపకి ఇస్తే వీడియో తీయమంటే తీస్తుందన్నమాట తనైతే. చాలామంది ఉన్నారండి. మాకైతే ఒక ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే పట్టిందనమాట. ఓ క్యూ లేదు, ఏం లేదు. ఎవరైనా పోలీసు అలా కొంచెం ఎవరైనా ఉన్నారనుకోండి, కొంచెం క్యూ అనేది ఉండేది మెయింటైన్. ఎవరు లేక అటు ఇటు నెట్టుకోవడం ఇదే సరిపోయిందనమాట. ఇంకా ఫైనల్గానైతే వచ్చేసాను. ఇదిగోండి నేనే అనమాట. చాలా ఇంపార్టెంట్ కంపల్సరీ మోక్ష మార్గం నుంచి. కొందరేమో స్కిప్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ కంపల్సరీ ఇది ఇందులో నుంచి వచ్చాక రావాల్సిందే అనమాట కంపల్సరీ. సో జన్మధన్యమైంది నిజంగా. అసలు వస్తా అనేసి అనుకోలేదు అరుణాచలం ఇట్లా వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తా అనేసి కూడా అనుకోలేదు అనమాట. ఆ స్వామి దయ ఉంటే ఏదైనా జరుగుతుంది కదా. సో ఫైనల్గా వచ్చేసాము, గిరి ప్రదక్షిణ చేసేస్తున్నాము. ఇంకా లాస్ట్ ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుందేమో, ఇది వచ్చిందంటే ఇంకా లాస్ట్ అన్నట్టు అనమాట. సో ఫైనల్లీ అయిపోయింది. ఇంకా దర్శనం వచ్చేసి రేపు చేసుకుందాంలే, తొందరనే అయిపోతుంది కదా అన్నట్టుగా ఆ ఉద్దేశంతో ఓన్లీ ఇలా గిరి ప్రదక్షిణ అనేది పెట్టేసుకున్నాం అనమాట. రేపు మార్నింగ్ వెళ్ళేసి ఇంకా దర్శనం చేసేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే ఇంకా మళ్ళీ మేము.
ఈశాన్యం కనబడట్లే ఆయన. చలో అయిపోయింది ఇక. లాస్ట్ అనుకుంటా కదా ఇది, అంతేనా? అక్కడ కనిపిస్తుంది చూడండి ఈశాన్యలింగం ఇదనమాట. ఇదిగోండి ఫైనల్లీ అంటే 13 కిలోమీటర్స్ అయింది, ఇంకా 1 కిలోమీటర్ ఉన్నట్టుంది అంతే. You are here అని ఉంది కదా అక్కడ రెడ్ మార్క్. 14 13/14 ఇంద్రలింగం. మళ్ళీ ఎక్కడ స్టార్ట్ చేసినామో అక్కడికి వెళ్ళాలి కాబట్టి సో వెళ్ళామంటే కదా అయిపోయినట్టే. చలో పద, ఓకేనా? ఇంకొక 1 కిలోమీటర్ అయితే కథం అయిపోద్ది. ఇదిగోండి ఫైనల్లీ అయిపోయింది, వచ్చేసినాం. మనం ఎక్కడ స్టార్ట్ చేసినామో అక్కడికి రావాలన్నమాట. అక్కడితో ఎండ్ అనమాట గిరి ప్రదక్షిణ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదిగోండి ఫైనల్లీ వచ్చేసాం. మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికి అనమాట. ఇదిగోండి రాజగోపురం అనమాట. మనం అక్కడికి కూడా అక్కడ దీపం దగ్గరికి వెళ్ళేసి అక్కడ మళ్ళీ దండ పెట్టేసుకుంటే కథం, గిరి ప్రదక్షిణ అయిపోయినట్టే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదిగోండి మనం ఎక్కడైతే స్టార్ట్ చేసేసామో ఇక్కడ అఖండ దీపం మనము ఏమంటారు, ధూపం వెలిగించి, ధూపం అంటారు అది వెలిగించి స్టార్ట్ చేసాం కదా. సో మళ్ళీ అక్కడికే వచ్చేసి దండం పెట్టుకుంటే ఎండ్ అయిపోయినట్టే. ఓం నమ శివాయ. అక్కడికి పోదాం పరద ముందుకు, అక్కడ కూడా ఉంది లేదా, తీసి బంద్ ఉందా అది? ఓం నమ శివాయ. కంప్లీటెడ్. ఓం నమ శివాయ. అమ్మయ్య, ఫైనల్లీ అయిపోయిందనమాట గిరి ప్రదక్షిణ. రూమ్కి అయితే వచ్చేసాము ఇప్పుడే, ఇంకా తినేసాము. రూమ్కి వచ్చా అంటే హోటల్ ముందుకు వచ్చాము. ఇక్కడ ఏమన్నా హోటల్ ఒక దగ్గర టెంపుల్ దగ్గర ఉంది ఒకటి, అంత చాలామంది ఉన్నారనేసి ఇటు ఏమన్నా ఉంటాయేమో అనేసి వచ్చాం, కానీ అన్నీ క్లోజ్ ఉన్నాయి. మళ్ళీ అంత దూరం ఏం నడవాలి అనేసి మళ్ళీ ఆటోకి మళ్ళీ అక్కడికే వెళ్ళి తినేసి మళ్ళీ వచ్చామన్నమాట. వచ్చినప్పుడు నడుచుకుంటూ వచ్చేసినాం. ఆటోస్ దొరకలేదు, పోయేటప్పుడు దొరికింది కానీ వచ్చేటప్పుడు దొరకలేదు. 6 అవర్స్ పట్టిందండి. అంటే మధ్యలో ఒక 1 అవర్ వేస్ట్ అయింది. వేస్ట్ అంటే తినడం, అలా కొంచెం ఆగడం, మరి నాన్ స్టాప్ నడవాలంటే ఫస్ట్ టైం కదా, ఇబ్బంది అవుతుంది కదా అన్నట్టు అట్లా ఆగేసి ఆగి వచ్చేసామన్నమాట. ఇదిగో ఇంకే టైం అయితే 12:30 అవుతుంది. సో ఇప్పుడు ఇంకా పడుకోవడమే, రేపు మార్నింగ్ దర్శనం చేసుకోవాలి. ఓకేనా? ఓకే అండి, గుడ్ నైట్.